శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఐదవ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. మీ శ్రమకు తగిన ఫలితం తప్పకుండా అందుకుంటారు. మీకు రేపటి రోజున మనస్సౌఖ్యం కలుగుతుంది. బంధుమిత్రులతో కలిసి మీరు రేపటి రోజున ఆనందంగా గడుపుతారు. మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున శుభప్రదంగా మీకు రేపటి రోజు అనేది మారబోతూ ఉంది. ముఖ్యంగా దాన ధర్మాల కోసం మీరు ఎక్కువగా డబ్బు ఖర్చులు చేస్తారు. ఇతరులకు సహాయం చేయడం వలన మీకు ఉపశమనం అనేది కలుగుతుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే గనుక వారి ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇక రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు సహ ఉద్యోగుల నుండి మీకు కొన్ని ఇబ్బందులు ఎదురవ్వచ్చు. ఉద్యోగపరం ఉద్యోగపరంగా మీరు కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అదేవిధంగా రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు అనుకోని విధంగా ధన ఆదాయం అనేది పొందేటటువంటి సూచన ఉండబోతోంది. మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున స్నేహితుల నుండి శుభవార్తలను వింటారు. వాహనయోగం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మీకు ఆకస్మిక ధనయోగం కూడా ఏర్పడబోతూ ఉంది. వస్తులాభం, వస్త్రలాభం అనేది ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. వివాదాలు పరిష్కారం అవుతాయి. నూతన ఉద్యోగ లాభం మీకు కలుగుతుంది. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగపరంగా ఉండే సమస్యలు తీరుతాయి. అదేవిధంగా వ్యాపారపరంగా ఉండే కొన్ని ఒడిదుడుకుల నుండి మీరు బయటపడగలుగుతారు. మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున ఈ కాలంలో మీకు సంభాషణల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ముఖ్యంగా మీరు చెప్పేటటువంటి మాటలు ఇతరులపైన చాలా ప్రభావం చూపిస్తాయి. అదేవిధంగా మీరు మాట్లాడే ఏ మాట అయినా కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. ఏ ప్రభావం పడుతుందో అనే విధంగా ముందుగానే మీరు ఆలోచన చేసుకోవాల్సి ఉంటుంది. ప్రేమ సంబంధాలలో మీరు రేపటి రోజున శాంతిగా ఉండాలి. మీ భాగస్వామితో నేరుగా మాట్లాడే ముందు వారి భావోద్వేగాలను మీరు ఒకసారి అర్థం చేసుకుని ప్రయత్నం చేయాలి. ఇక అదేవిధంగా రేపటి రోజున మేషరాశి విద్యార్థులకు అనుకూలత ఏర్పడబోతూ ఉంది. రేపటి రోజున మేషరాశి వారు ఇష్టదైవ ప్రార్థన చేసుకోవడం, అదేవిధంగా లక్ష్మీదేవికి పూజిస్తే అనుకూలత ఏర్పడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.